Very good morning అండి. ఇవాళ చాలా ఆసక్తికరమైన వార్తలు ఉన్నాయి. జస్టిస్ మహేశ్వరి గారు అని చెప్పి మన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేశారు. తర్వాత సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పదోన్నతి మీద వెళ్ళారు. ఆయన ఇంట్లో పెళ్లి జరిగిందండి. ఆయన కుమార్తె పెళ్లి జరిగింది ఇందోర్లో, మధ్యప్రదేశ్. ఆ పెళ్లికి అధికార పార్టీ ఎంపీ గారైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా తిరుమల ఆలయ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ధర్మారెడ్డి గారు, వీరిద్దరూ కూడా వెళ్ళారు, హాజరయ్యారు. వధూవరులకి టీటీడీ పండితుల ఆశీర్వచనం కూడా ఇచ్చారట వాళ్ళు. గతంలోనూ కొన్ని వార్తలు వచ్చినాయి, అధికార వైఎస్ఆర్సీపీ వాళ్ళు చాలామంది న్యాయమూర్తులతోటి సంబంధాలు మెయింటైన్ చేస్తున్నారు అని. ఆంధ్రజ్యోతిలో ఒక వార్త వచ్చింది గతంలో. ఒక న్యాయమూర్తి గారు ఆయన ఇంట్లో పెళ్లి జరిగితే వీళ్ళు వెళ్ళి ఆయనకు ఒక ఖరీదైన డైమండ్ వాచ్ కూడా బహుకరించారు అని. ఇప్పుడు మరొక న్యాయమూర్తి పెళ్లికి వెళ్ళారు. బహుశా ఆయనే పిలిచుంటారు జస్టిస్ మహేశ్వరి గారు, వీళ్ళు వెళ్ళారు. నేను గతంలో చెప్పానండి, తిరుమల ఆలయం అనేది ఒక నెట్వర్కింగ్ కేంద్రంగా తయారైంది. గతంలో కొంత ఉండేది, కానీ ఈ మధ్యకాలంలో అది ఒక ప్రధానమైనటువంటి నెట్వర్కింగ్ కేంద్రం అన్నమాట, రాజకీయ నెట్వర్కింగ్ కేంద్రం. బయట ఎక్కడా కూడా ఒకరినొకరు కలుసుకోవడానికి అవకాశం లేనటువంటి వ్యవస్థలు ఉన్నాయి మనకి. ఉదాహరణకి న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళు, న్యాయమూర్తులు గతంలో రాజకీయ నాయకులను కలవడానికి లేక మరెవరినైనా సరే కలవడానికి సమాజంలో వివిధ వర్గాలని ఇష్టపడేవాళ్ళు కాదు. ఎందుకంటే కోర్టులో న్యాయం చెప్పాలి అంటే అందరికీ దూరంగా ఉండటం మంచిది అనేటువంటి వైఖరితో ఉండేవాళ్ళు. అట్లాంటిది ఈ మధ్యకాలంలో ఇవన్నీ పోయినాయి. తిరుమల ఆలయం చాలా అనువుగా ఉంది ఎవరిని అయినా సరే కలవడానికి, వాళ్ళతో సంబంధాలు పెట్టుకోవడానికి, మాట్లాడుకోవడానికి, నెట్వర్కింగ్ చేసుకోవడానికి. ఆ విధంగా ఈ మధ్యకాలంలో పెద్ద ఎత్తున వ్యాపారవేత్తలు, రాజకీయవేత్తలు, వాళ్ళతో పాటుగా న్యాయమూర్తులు కూడా వివిధ కోర్టుల నుంచి, A P court, Telangana court, supreme court, లేకపోతే బయట వేరే రాష్ట్రాల్లో ఉన్నటువంటి హైకోర్టులు, ఆ న్యాయమూర్తులంతా తిరుమలకి రావడం, తిరుమల వాళ్ళందరికీ ప్రత్యేక మర్యాదలు చేయటం, తద్వారా ఈఓ గారికి, టీటీడీ చైర్మన్గా ఉండే వాళ్ళకి సంబంధాలు ఏర్పడడం, వాళ్ళకు ఉండేటువంటి కొన్ని వీక్నెసెస్ ఉంటాయి కదా, మతం పట్ల ఉండేటువంటి అభిమానంతో ఉంటారు వాళ్ళు. దాన్ని వీళ్ళు అవకాశంగా తీసుకొని వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి మర్యాదలు చేసి తిరుమలలో, ఆ తర్వాత వాళ్ళకి వాళ్ళ ఇళ్లల్లో ఎక్కడో వేరే రాష్ట్రంలో ఏదైనా జరిగితే టీటీడీ నుంచి ఈ పండితులను పంపించి ఈ విధంగా ఆశీర్వచనాలు ఇప్పించి సంబంధాలు పెంచుకుంటున్నారు. ఇందులో ఏదైనా జరిగిందా జరగలేదా అనేది పక్కన పెట్టండి. అసలు ఒక సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా ఉన్నటువంటి వారి ఇంట్లో జరిగిన పెళ్లికి అధికార వైఎస్ఆర్సీపీ పార్టీలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి అతి సన్నిహితుడని పేరు పొందినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎవరైతే ఇవాళ ఈ టికెట్లు ఇవ్వడంలో మిగతా విషయాల్లో కీలకమైన పాత్ర వహిస్తున్నాడో ఆయన, ఆయనతో పాటు అధికార పార్టీకి చాలా సన్నిహితుడు, ఈయన ద్వారానే చాలా కార్యక్రమాలు చేస్తున్నారు, చాలామందిని తో మాట్లాడడానికి, వాళ్ళతోటి సంబంధాలు పెట్టుకోవడానికి ఉపయోగించుకుంటున్నారు అనేటువంటి పదవిలో ఉన్నటువంటి ధర్మారెడ్డి గారు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ తిరుమల, వీళ్ళిద్దరూ కూడా మరి ఆ పెళ్ళికి వెళ్ళడం అనేది ఒకవేళ ఆయన పిలిచినా కూడా ఆయన పిలవడం కూడా ఎలా జరిగింది ఏమిటి అనేది కూడా తెలియదు మనకి. అది విశేషం అండి. ఇవాళ ఆంధ్రజ్యోతిలో వచ్చింది ఈ వార్తకి.